Welcome to C M D News. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం వెంకటేశ్వర్లపల్లి గ్రామంలో ముద్రా సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. ముదిరాజ్ మహాసభ కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షులు రాయిచెట్టి చంద్రయ్య మాట్లాడుతూ, ఒక పురుషుడికి విద్య నేర్పిస్తే ఒక వ్యక్తికి విద్య నేర్పించినట్లే కానీ ఒక స్త్రీకి విద్య నేర్పిస్తే ఒక కుటుంబానికే విద్య నేర్పించినట్లు అని జ్యోతిరావు పూలే ఎవరైనా ఏ విధంగానైనా సహకరిస్తే వారికి వెన్ను చూపకుండా నిజమైన విద్య అంటే ఇతరులకు సాధికారత కల్పించడం, మనం కనుగొన్న దానికంటే ప్రపంచాన్ని చూపిస్తూ స్త్రీలకు కూడా విద్యా హక్కు అని ఒక గొప్ప సంఘ సంస్కర్త, అణగారి వర్గాల కోసం అనుక్షణం శ్రమించిన గొప్ప వ్యక్తి జ్యోతిరావు పూలే అని తెలిపారు.
అది జరుగు నాన్న ప్రశాంత్.
జోకొట్టాలి మరి.
ఇగో ఇక్కడ ఇగో ఇటు గొడవ జరుగు, ఇక్కడ జరుగు.
కొంచెం రా.
ఏ రాయాలి నువ్వు కనబడతలేవు. కొట్టు కొట్టు. ఆడబెట్టు, పెట్టు, అందరు పెట్టుకోండి. ఇందా ఆపోయి కొట్టు. ఇక సంఘం పెద్ద మనుషులు ఎవరైనా ఉంటే పిలవండి. కొడితే సంఘం పెద్ద మనుషులు
కొట్టు, నువ్వు కొట్టు.
మీరు ఇంకోటి కొట్టు, లేదు ఎవరైనా కొట్టు, కొట్టరా. రా రా రమ్మను.
Youth leader coming.
ఆ కన్ను ఉన్నది తెచ్చుకోరా.
జ్యోతిరావు పూలే కి జై, జ్యోతిరావు పూలే కి జై.
ఇగో ఇట్లా పూలు వేద్దాం మెల్లగా. దారా ఇట్రా తిరుపతి ఇట్రా.
జరుగు జరుగు నువ్వు ఇటు.
ఆగు ఆగు, అందరు లైన్కి రాకుండి, వీడియోలో పడాలి.
ఒక్కొక్కరు వేయండి, ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు వేయండి, ఒక్కొక్కరు ఎత్తాడు తీస్తారు, అందరు కట్ట కట్టి ఎట్ట కొడతారు.
ఒక్కొక్కరు లైన్ వేద్దాం. బాబు ఇటు రాలి, ఒక్కొక్కరికి ఇటు సైడ్కి వస్తే
అందరైనా వాడతారా?
జ్యోతిరావు పూలే కి జై, జ్యోతిరావు పూలే కి జై. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
గిట్టుండాల దోశ కానీ జోసే లేదు ఇది దాకా.
దాదా ఇటు రాలి. ఇట్లా ఇట్లా వెనక్కి, వెనక్కి, వెనక్కి.
దాకా.
అయిపోయినాయి.
ఆ బండి అంతా అయినా మీరు వేసుకోర్రి ఇవి.
మంచిగా బండ్లు తెచ్చుకోరు.
అవి పట్టుకొని రానికి పూలు ఎత్తున్నారు.
అందరు వేసిల్లా?
మళ్ళీ
వేసినా ఏరా వేసినావా?
నువ్వు జరగరా, నువ్వు ఇటు చూడు, ఇటు బియ్యవా.
ఇంకా అయిపోయింది.
నాన్న అందరు వీడియోలో పడాలి, ఒక్కరు పడాలి తప్పకుండా. ముంగడి పో, అక్కడ పోనీ, ఎక్కడ పోనీ.
మీరు కొంచెం రౌండ్ చేస్తే ఉంటాడు, కానీ మీరే
మీరు కొద్దిగా వెనక జరగండి, వెనక కొద్దిగా వెనక జరగండి, వెనక జరిగితే లైన్.
ఒకసారి దాదా ఇట్రా ఇట్రా తొందర రా, ఆయలే చేస్తాను, ఆయలే
ఏ అంత అయిపోయా.
కొనసాగిద్దాం అనాలి.
వాళ్ళు.
ఆ కండ తెచ్చుకోనా గారి పూలే ఆశయాలను, మహాత్మా జ్యోతిరావు గారి పూలే ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం,
జ్యోతిరావు
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జ్యోతిరావు గారి పూలే ఆశయాలను, జ్యోతిరావు పూలే గారి ఆశయాలను.
కొనసాగిద్దాం,
జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముంగటికి రా.
ఇటు తీసుకుంటారా గట్లా గట్లా.
ఈరోజు సైదాపూర్ మండలం, కరీంనగర్ జిల్లా, వెంకటేశ్వర్లపల్లె గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు జ్యోతిరావు పూలే గారి జయంతి ఉత్సవాలను కమిటీ సభ్యులందరి సమక్షంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే గారు పద్దెనిమిది వందల ఇరవై ఏడులో ఏప్రిల్ పదకొండున జన్మించినారు. వారు సంఘ సంస్కర్త, ఆర్థిక అసమానతలపైన అనేకమైనటువంటి పోరాటాలు చేసి బాల్య వివాహాలను రద్దుపరిచి మరి భారతదేశంలోనే మొదటి చదువుల విద్యావేత్తగా ఎన్నో సంస్కరణ కార్యక్రమాలు చేపట్టిన మహోన్నతమైనటువంటి వ్యక్తి ఈ జ్యోతిరావు పూలే గారు. మరి ఆయనే ముదిరాజ్ జాతిలో పుట్టడము మన అందరికీ గర్వకారణము, మన దేశానికే గర్వకారణము. కావున ముదిరాజులందరూ కూడా రాజకీయంగా ఆనాడే చైతన్యమైనటువంటి ముదిరాజులు ఈరోజు కూడా చైతన్యంగా ఎదగాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ముదిరాజులందరం వెనుకబడితనంలో ఉన్నాము. వేరే రాష్ట్రాలలో ముదిరాజులందరూ ఉన్నారు. మన దేశ రాష్ట్రపతి కోవింద్ గారు కూడా మన ముదిరాజ్ జాతికి చెందినటువంటి వ్యక్తి. వారు అక్కడ ఎస్సీ కేటగిరీకి కేటాయించబడ్డారు. మనం ఇక్కడ ముదిరా బీసీ కేటగిరీలో మనం ఉన్నాము. కావున మనం అందరూ ముదిరాజులందరూ కూడా రాజకీయంగా మరి ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాము. గౌరవ ముఖ్యమంత్రి Revanth
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.